బాగా చేసేసినాడు, నువ్వు ఎందుకు చేయాలని అనుకుంటాను.
అది కాదు,
చేసావా?
నీ దాంట్లో ఏమన్నా వస్తాను.
ఆడుతాలబ్బా రాత్రి అనుకోండి కానీ ఎందుకులే అని చేసినాను.
కాదు, ఇదేదో పడింది.
Okay okay.
రా పెద్ద పెద్ద అవ్వ ఇదిరా భార్గవ్.
దానా ఇక్కడ రా నాన్న, శ్రీనాన్న.
మాట్లాడుకుంది అంటే రెస్పెక్ట్ అవుతుంది. ఇంకా కొడతావా నువ్వే? ఏ అక్రమం ఏంటి? ఇంకా నారాయణ.
కాదు, పూజకు రండి.
లక్ష్మీ లక్ష్మీ రప్ప
దేవి వాచమంత దేవస్థ విశ్వరూపాపసవదంతి సానామంతేషో గుణానాదే నర్వాన్ కస్మాన్ క్షుదైతో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం దేవాం విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తింగిరు స్మరామి.
రమ్మయ్య ముందు రమ్మయ్య ముందు రమ్మయ్య రమ్మయ్య ఆయమ్మ రమ్మయ్య ఇట్లమ్మయ్య.
అయం ముహూర్త సుముహూర్తమస్తు. మహాగణాధిపత్యవతాభ్యో నమః. ప్రణో దేవి సరస్వతి వాజిం బిర్వాజినీవతే దియ్యాన పవిత్రవతో మహాసరస్వతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీం గురవే నమః. శుభాభ్యాం శుభే శమనమూర్తే ఆద్య బ్రాహ్మణ ప్రార్థే శ్వేతవరాకల్పే వైవస్వమన్మంత్రే కలియుగే ప్రథమ బోధ జంబుద్వీపే భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ భాగే శ్రీశైలస్య నిర్దేశే కృష్ణాం కావేరీ మధ్యదేశే హరిహర బ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమానాం వ్యవహారిక చాంద్రమణినాన్ శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే చవితి తదే తదుపరి పంచమ్యాం భానువాసరితాయాన్ శుభనక్షత్రాం శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేష విశిష్టాయాన్ శుభతిథౌ సహ కుటుంబానాం క్షేమస్థైర్విజయవీరవైరాగ్యస్వరార్థం ధర్మార్థ కామమోక్షాం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం తత్సంతాన శుభప్రార్థ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవతా దిశాన్ వరసిద్ధిం వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం కల్పోత్ర ప్రకారేణాన్ మహాగణాధిప సహిత శంకుస్థాపన ముహూర్త సుముహూర్తమస్తు. ఆదౌ నిర్విఘ్నేన మహాగణాధిపతి పూజాం కరిష్యే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వం విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతుపాస్మహే. మహాగణాధిపత్యవతాభ్యో నమః. అన్న అన్న ముందుకు రండి.
రమ్మయ్య.
చిన్నగా పట్టండి. అట్లా అట్లా నిలబడుకోండి. అన్న పసుపు తీసుకోండి, పసుపు వేసేసేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి.
కుంకుమ
తర్వాత కుంకుమ వేయండి. మహాగణాధిపత్యవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం మంగళద్రవ్యాన్ని సమర్పయామి. గణపతి మీద వేసేసేయండి. పసుపుతో చేసి పెట్టినారు చూడండి గణపతిని, అక్కడ కూడా వేసేసేయండి. తర్వాత పుష్పం వేయండి.
రెడీ
వస్త్రం వస్త్రం సమర్పయామి.
రామా
మహాగణాధిపత్యవతాభ్యో నమః. వస్త్రం వస్త్రం సమర్పయామి.
రంగా
వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞవితార్థం అక్షతాన్ సమర్పయామి. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. మహాగణాధిపత్యవతాభ్యో నమః.
సరే, నడు ముందు పెట్టాను.
నానావిధాం పరిమళపత్రాం పుష్పాక్షతం సమర్పయామి.
ఫస్ట్ అట్లా పట్టు.
లక్ష్మీం క్షీరాజ సముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందాం కటాక్షలబ్ధ ఇబుల బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరజసా వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతీం శ్రీలక్ష్మీం వరలక్ష్మీం ప్రసన్నాం మమ
తీసుకో రెడీ. తీసుకో. అక్కడ రంగా
ఉండ ఉండ ఉండ.
సర్వదా.
చంద్ర
పూలు
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
నారాజు రా, నారాజ్
ఇచ్చినానా నేను?
త్ర్యంబకే గౌరీ నారాయణీం
ఏమన్నా దీంట్లో చూస్తుంటాను, దాంట్లో చూడలే. మళ్ళీ
నేను ఇచ్చినానా?
నమోస్తుతే.
వచ్చింటారు.
మహాగౌరీ దేవతాభ్యో నమః.
తీసుకోండి. రా సుబ్రాయుడు, రా బా, నువ్వే రా.
ధూపమాగ్రాపయామి.
మీరే.
ఆ, రా. రామ్మా, రా తులసి, రామ్మా.
ధూపమాగ్రాపయామి అని ఊదిగడ్డలు తిప్పండి.
తీసుకోండి ఊరిగడ్డలు.
భద్ర భద్రమా.
రామ్మ,
ధూపమాగ్రాపయామి. అత ధూపం దశాన దుఃఖం ప్రమార్గ దేవానందపసర్పయామి.
రాన్న
దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి.
ఉందిరా.
అన్న సార్ అట్లే పెట్టేసి. పదోలికేన స్నానం సమర్పయామి.
రా నారాజ్,
పదోలికేన స్నానం సమర్పయామి. ఆపోష్టమయ స్థాన ఊర్జదాతునాత్మ ఇరణైక్షిః యోపశివతమో రసహాన్నాం. పదోలికేన స్నానం సమర్పయామి.
తీసుకోండి.
స్నాన
నేను టెంకాయ వంగలేదు స్వామి, నేను వంగలేదు స్వామి,
రాయి రాయుడు
కొట్టినారా? అయితే ఇక్కడ దాన్ని నేను
మీరే కొట్టండి.
కొట్టండి, మీరు కొట్టండి.
కొట్టిస్తాను, ఆయన తరపున నేను కొట్టిస్తానండి. పదోలికేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి. మహాగణాధిపత్యవతాభ్యో నమః. నైవేద్యం ఓం భూర్భువస్వః తస్స ఇతర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. అమృత ప్రసించామి.
కూర్చోమయ్యా.
అమృతమస్తు అమృతమనే స్వాహన్. మహాగణాధిపత్యవతాభ్యో నమః. మహాలక్ష్మీం మహాసరస్వతి దేవతాభ్యో నమః. పదోలికేన స్నానం సమర్పయామి.
ఇంకొకరు రండి. ఆ పోష్టమయ స్థాన ఊర్జదాతనాన్ మా ఇరణయక్షిహీం యోవశివతమోరసహాన్ తస్యాం భజతనహాన్ పద పదోలికేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి. మహాగణాధిపతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః.
లేప కావాలి ఇవాళ భుజం మీద నుంచి
దా రైడు
నేను తెలుసు.
నువ్వే రావాల్సింది.
రాయుడు బాగా
ఇంకా కొట్టించేస్తే బయలుదేరుతా.
అయిపోయినంత తొందరగా రెడీ చేస్తే అంత మేలు.
దా రైడు ఇంత పసుపు కుంకుమ పూలు అక్షంతలు వేసేసి మళ్ళా హరిద్రాచూర్ణ మంగళద్రవ్యాన్ని సమర్పయామి.
చెప్పినా ముందే ఎంత మంది చూడండి.
గంధం గంధం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. పదోలికేన స్నానం సమర్పయామి. ఆపోషమయ స్థాన ఊర్జదాతనాన్ మా ఇరణయక్షిహిం యోవశివతమోరసహాన్ తస్యాం భజతనహాన్ ఉత్తీరమాత్రః తస్మా అరంగమా మావో యక్షిక్ష జిన్మతాన్ ఆపో జనీయతా జనహాన్ శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి. మహాగణాధిపతి మహాగౌరీ దేవతాభ్యో నమః. అట్లా ఉండు, హారతి
అది అయిపోయి
నీరందరూ ఏముందిలే, నువ్వు పెట్టు. ఎందుకంటే ముందు నాకు అన్ని తెలుసు కానీ ముట్టించో, అగ్గిపెట్టి.
ఎవరు జోలు ఎవరు జోలు లేదా?
హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మధువసద ఏకతాం
భజనకు మూడు మోపు పెద్ద వేసి మూడు మోపు సన్నది.
మళ్ళీ వస్తుంది ఇప్పుడు.
బ్రహ్మను భరతి ఆశ దదాతి సామ్రాజ్యం భోజ్యం పరమేశ్వర మహారాజ్యం
అరమోపు అయితే అరమోపు చెప్తారు, లక్ష రెండు వేల ఐదు వందలు తీసుకో. రంగయ్య రెండు వేలు ఇస్తారు, అదే రెండు వేల ఐదు వందలు.
ఏ సునాయప, ఆడ పగలగొట్టమని చెప్పలే నీకు?
ఆధిపత్యం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర
ఏ మొన్న అయితే చెప్పి పగలు కొట్టి అక్కడ తిప్పినా.
పగలగొట్టు, పగలగొట్టాపు,
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివోం.
పగలగొట్టు.
వేదోంతమంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
ఎట్లా కొడుతున్నా? పూజ ఫస్ట్ పూజ అయిపోతుంది.
నమస్కరోమి. అట్లా నమస్కారం చెయ్యండి అందరూను. నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరాన్న. యాని కాని చ పాపాని జన్మాంత కృతాని చాన్ తాని తాని ప్రదక్షింతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మణ పాప పాస్మవాన్ దార్తాం కృతా దేవాం అన్యతా శరణచ్చన అన్యతా శరణాస్తి తమేమాం శరణమమాన్ మంత్రహీనం క్రియాహీనం భక్తిన పరమేశ్వరాన్
లే పగలు పగలగొట్టు.
ఈ పొద్దు రాలేదులే విజయ్, వేరే సరికి పోతాను నేను.
తత్పదమయా దేవా పరిపూర్ణ సమయం అనేనాన్ షోడశోపచార పూజేనాన్ భగవాన్ సర్వాత్మకాన్ సర్వదేవాత్మకాన్ సర్వం శ్రీం మహాగణ సమేతాం శంకుస్థాపన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రేపు వస్తాను తోడు. ఈ పొద్దు రేపు అట్లా అడ్జస్ట్మెంట్ చేస్తాను. లేదంటే సాయంత్రం వస్తావు మళ్ళీ చెప్తాను విజయ్, ఒక గంట ఉంది చెప్తాను.
యజ్ఞేన యజ్ఞమైజంత దేవాహం తాని ధర్మాన్ని ప్రథమాన్య సన్ తేహనాకమహిమాన్ సంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవాహన్నాం. అన్న దీంట్లో దక్షిణ పెట్టుకోండి. దా రాయుడు.
ఉండు, కొంచెం డబ్బులు ఏమో ఇప్పిస్తా ఉండు. మీ మూడు ఇప్పిస్తా, నాకు మనసు ఉంటుంది మాకు. డబ్బులు జోలు పెట్టుకోండి, ఆయనకి ఇచ్చేసేయండి. ఆయన ఇనామం అనమాట అది. అనగా మీరు అప్పు చెబుతున్నారనమాట. ఆయన మీకు ఈ రూమ్ రెడీ చేసి ఇవ్వాల మీ చేతికి అనమాట. శతమానం భవతో సదా ఔష్యవేంద్రే ప్రతిష్టది. రైట్. నన్ను వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత వా నీదే అన్నమాట. ఇప్పుడు వాళ్ళు నీకు అప్పచెప్పినారు, డబ్బులు ఇచ్చినారు. అయ్యా మా దగ్గర శక్తి లేదు, మాకి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చు అని చెప్పి చెప్పి ఇచ్చినారు చూడండి తాంబూలము. నువ్వు ఏం చేస్తావో ఏమో రాయుడు.
అది
నమస్కారాలు చేసినారు, మళ్ళీ చేపిస్తారు సార్. అట్లా నమస్కారాలు అంతా చేయండి. నేను వీడియో తీసుకుంటాడంట, లేటుగా వచ్చినాడు పాపం.
నువ్వే లేట్ చేసింది. ఒక మాట చెప్పినావా నాకు?
నువ్వు వస్తా అని చెప్పినావా?
నీకే లేట్గా వచ్చే స్వామి అంటే నువ్వు.
ఆయనకి నువ్వు నువ్వు తిరుగుతాండాలి భయ్యా.
లేట్గా వచ్చా.
ఇంటి చుట్టూ కూడా తిరుగుతాడు ఇంకా.
వచ్చినా ఇదే రోజు చెప్పు నువ్వు రా భజనకు ఎర్రగొండపల్లి కాడికి వచ్చి దింపి నీకు వస్తాను. భజనకు చేసి వస్తాడంటే ఆటో వస్తాడంటే పదహైదు నిమిషాలు పడుతుంది. పోయి వస్తాను, ఇంటికి పోయి రా పంటలకి.
అయిపోయినా?
కానీ పంపిస్తాను.
వీడియో బాగా.
ఎన్నో నీకు కాబట్టి అన్ని అర్థం. రేపు వస్తుంది, రేపు.
ప్రవీణ్.
బండి నీ బండి ఏం రాలేదు. ఎవరురా ఇచ్చేది? ఎవరురా ఇచ్చేది?
పని చూసుకుంటాం.
అదే పిల్లలను పిలుచుకొని రా స్వామి అట్లా. ఈడిగే ఎదురుకే మన.
గురు.
సరే సరే, అయిన వాళ్ళని రమ్మని ఈడే కదా పక్కనే కదా.
జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్.
ఫోటో.
ఈరోజు
ఏయ్ ఏయ్ ఇట్రా.
శివక్రిష్ణ చారిటబుల్ ట్రస్ట్ భూమి పూజ కార్యక్రమానికి మన ఆశ్రమం చిన్నారులకు పిలిచినందుకు హృదయపూర్వక ధన్యవాదములు.
పట్టుకోదాన్ని పట్టుకో, ఇక్కడ పట్టుకో, పట్టుకో లక్ష్మి, పట్టుకో. పట్టుకో, చెవులు పట్టుకో, చెవులు గీలు పట్టుకో, పట్టుకో.
శ్రీ శివక్రిష్ణ చారిటబుల్ ట్రస్ట్ పేదవారికి సహాయ సహకారాలు అందించాలని ఈ భూ భూమి పూజ కార్యక్రమానికి మనము వేద మంత్రాలతో మరియు శ్రీ భగవద్గీత పఠనం పఠించి ఈ ట్రస్టు నిరంతరము కొనసాగాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా శ్రీ సత్యదేవునికి వేద మంత్రాలతో సంకల్పాలు చెప్పి మరియు శ్రీ భగవద్గీత శ్లోకాలు మొదటి అధ్యాయము ఒకటవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పఠించండి.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. పిల్లలు అలవాటు అయిపోయింది. పిల్లలకు అలవాటు.
ఓ భూ శ్రీ యజా.
శ్రీ శ్రీ sivakrishna charitable trust పేదవారికి నిరంతరం ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా శ్రీ భగవద్గీత శ్లోకాలు మొదటి అధ్యాయం ఒకటో శ్లోకం నుండి పదో శ్లోకం వరకు పఠించండి.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. అస్మాకం తు విశిష్టాయే తాని బోధాభిజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞాతాంతాం బ్రవీమి. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిశ్చ దైవత అన్యే చ బహవః శూరా మదత్తేజశ్చ జీవితాః నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం కిల మే తేషాం బలం భీమాభిరక్షితం. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
జై గురుదేవ్.
జై గురుదేవ్.
ఓం శ్రీ సాయిరామ్.
పెద్ద పని చేసినా.
ఎంత పెట్టినా
వాళ్ళకి
మనం
వాళ్ళు పాపం ఉండి లేక భయం భక్తి ఎంత
కంటే అయితే మనం అనుకున్న వాళ్ళకి తల్లిదండ్రులు అత్తమామ తల్లిదండ్రుల మాట కంటే ఎక్కువ చూసుకుంటారు.
బ్రహ్మాండం. ఆ చిన్న పిల్లలు.